ఇల్లు కట్టడం పూర్తయ్యాక కబోర్డ్స్ చేయించడం మంచిదా, గృహప్రవేశం చేశాక కబోర్డ్స్ చేయించడం మంచిదా? ఈ వీడియోలో చూద్దాం. హలో అండి, అందరికీ నమస్కారం. మేము గృహం నిర్మించి టూ ఇయర్ అవుతుంది. అన్ని కబోర్డ్స్ చేయించుకోలేదు. ఇప్పుడు నేను కిచెన్ కబోర్డ్స్ చేపిస్తున్నాను. ఈ వీడియోలో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఈ కబోర్డ్స్ గురించి చూద్దాం. ఇది ఫ్లౌడ్ కబోర్డ్స్కు తయారు చేయడం కోసం ఇవి కావాల్సిన సైజులో ఇలా కట్ చేసి వాళ్ళు వీటికి ఇలా నల్లెలు ఫిట్ చేస్తారు. ఇలా డెకోలం ఫ్లౌడ్ కట్ చేసి పక్కకు పెట్టుకొని ఒక్కొక్కటి తీసుకొని వెళ్ళి ఇక్కడ సిమెంట్ ఫ్రేమ్కి ఫెవికల్తో నట్స్తో వాటిని ఫిట్ చేస్తారు. ఇవి కట్ చేసిన డెకోలం షీట్స్ని కూడా ఇలా అతికిస్తున్నారు. ఇలా అన్నీ అతికించేసాక డోర్స్కి కూడా ఫస్ట్ ఇలా అన్నీ అతికించేసి తర్వాత ఇక్కడ తీసుకువచ్చి ఇక్కడ ఫిట్ చేస్తారు. ఇందులో రెండు నల్లెలు ఉంటాయి. ఇది ఒక మోడల్, ఇంకొక మోడల్ వేరే ఉంటుంది. ఇవేమో మనం తీసుకొని ఇలా పట్టుకొని మళ్ళీ వేసేంత వరకు అవి క్లోజ్ కావు. ఇంకా వేరే మోడల్ అయితే మనం ఒకసారి ఇలా క్లోజ్ చేయగానే అవి వెళ్ళిపోయి క్లోజ్ అవుతుంది డోరు. రెండు రకాలు ఉంటాయి ఇందులో. మనం ఇల్లు కట్టుకున్నప్పుడే ఈ కబోర్డ్స్ని కూడా చేయించడం వల్ల వీటిని కట్ చేసినప్పుడు వాటి పొ కర్ర పొట్టు వస్తుంది డస్ట్ లాగా, అదంతా ఇంట్లో ఇలా స్ప్రెడ్ అయిపోతుంది అన్నట్టు.
మనం సామాన్లు అవి ఉంటాయి కదా, వాటి మీద అంతా స్ప్రెడ్ అవుతుంది. అందుకోసమని మనం ఇల్లు నిర్మించుకున్నప్పుడే అప్పుడే వాటిని చేయించుకుంటే మంచిది. ఇవి హ్యాండిల్స్, నేను గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఈ హ్యాండిల్స్కి ఇలా మార్క్ చేసుకుని హోల్స్ వేసి వాటిని ఫిట్ చేస్తారు. వారం రోజులు ఈ పని కబోర్డ్స్ పూర్తి కావడం కోసం వారం రోజులు శ్రమ పడ్డారు వాళ్ళు. నేను ఇలా లైట్ కలర్లో తీసుకున్నాను. ఇది గ్లాస్ డెకోలం అన్నట్టు షైనింగ్గా ఉంటుంది. ఇలా అన్నీ ఫిట్ చేశాక ఇలా వచ్చాయి. ఇది మా కిచెన్. మనం హౌస్ నిర్మించుకున్నప్పుడే ఇలా చేయించుకోవడం వల్ల మనకు పెద్ద శ్రమ ఉండదు. కానీ తర్వాత గృహప్రవేశం అయ్యాక మనం ఇంట్లో ఉన్నప్పుడు చేయించుకుంటే మాత్రం ఎక్కువ మనకే శ్రమ ఉంటుంది. ఎందుకంటే సామాన్ అంతా తీసి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ రోజు మనం వంట చేసేటప్పుడు మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసుకొని మళ్ళీ తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టేసుకొని ఇదే సరిపోతుంది రోజు. ఎయిట్ డేస్ నేను అదే పని నాకు. మళ్ళీ డస్ట్ అంతా పడుతుంది, ఇంట్లో బండలు కూడా మళ్ళీ ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. ఇది ఒక మోడల్. ఇలాంటివి తీసుకుంటే మనం ఒకసారి ఇలా టచ్ చేయగానే అవి వెళ్ళిపోయి క్లోజ్ అవుతాయి డోర్స్. ఇది చాలా ఈజీగా ఉంటుంది. నేను రెండు రకాలు చేయించాను. అదేమో కిచెన్, ఇదేమో టీవీ. ఇది టీవీ యూనిట్ దగ్గర చేయించాను. మనం బట్టలు పెట్టుకునే దాంట్లో కూడా ఇలాంటివి వేయించుకోవచ్చు. ఇది కిచెన్లో, ఇది మ్యాగ్నెట్. ఈ కిచెన్లో ఇలా ఉన్నప్పుడు ఇది మ్యాగ్నెట్ కంపల్సరిగా వాళ్ళు ఫిట్ చేస్తారు. ఇలా నేను ఫుల్ డోర్స్ చేయించాను, చాలా సింపుల్గా చేపించాను. ఇందులో రెండు రకాలు చేయించవచ్చు. నేను ఇలా సింపుల్గా చేయించుకున్నాను. ఇదండి మా కబోర్డ్స్ కిచెన్లో సింపుల్ వర్క్తో ఇలా నేను తయారు చేయించాను. తక్కువ ఖర్చు అవుతుంది. మనం హెవీగా చేయించుకోవాలనుకుంటే ఎక్కువగా వస్తుంది ఖర్చు. ఇది ఫ్రేమ్ వర్క్ అంటారండి. చాలా ఈజీగా తయారు చేయించుకోవచ్చు.